ఇప్పుడు jagan mohan reddy గారు ప్రెస్ మీట్ పెట్టాడు, అన్ని మాట్లాడాడు.
ప్రెస్ మీట్ అనమాకండి, ప్రెస్ మీట్
బట్ అదే సరే పోనీ అది మాకు ప్రెస్ మీట్ అనుకుందాం, మాకు ప్రెస్ మీట్ అనుకుందాం, తయారు చేసిన ప్రెస్ మీట్ అనుకుందాం.
ప్రెస్ మీట్ పోడా మాకు కాదు బొంగు కాదు. ఇంట్లో కూర్చుని ఏదో ఆర్కెస్ట్రేటెడ్ షూట్ చేసిన వీడియో షూట్ చేసి మైక్లు ఏమైనా కనిపించినా సుబ్బారావు గారు మీరు చెప్పండి.
సరే, ఎప్పుడు లేదు లేదు అసలు.
మరి ఇంక ప్రెస్ మీట్ ఎట్ట అవుతుంది?
సరే కాదనుకున్నా, ఏదో ఒకటి మాట్లాడారు, ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు.
అది
ఆ వీడియోలో మాజీ మంత్రి విద్యుత్ శాఖకి పనిచేసిన ఆయన నా సంతకం నేను పెట్టలేదు అన్నాడు. దాని గురించి అసలు రెస్పాండ్ కాలేదు కదా, దాన్ని ఎలా చేస్తున్నా?
అది లేదు. కన్వీనియంట్గా అతను ఏం కావాలి అదే మాట్లాడతాడు. ఆ స్క్రిప్ట్ రైటర్ ఉంటాడు, పేరు ఏదో కృష్ణమోహన్ ఏదో ఉంది కదా, సినిమా స్క్రిప్ట్ రైటర్ని మించిన స్క్రిప్ట్ రైటర్ అనమాట.
అవును.
ఎగ్జార్సిస్ట్ లాంటి సినిమాలన్నీ ఉంటాయి, భూతపేత విశేషాలు, అటువంటి సినిమా స్క్రిప్ట్లు రాయటం సిద్ధహస్తులాగా ఉంటాడు అతని భాష అంతా కూడా. ఆ స్క్రిప్ట్ చదివేస్తాడు. ఆ స్క్రిప్ట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం అన్నాడు, గుర్తుందా?
అవును, సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం మధ్య కుదిరిన ఒప్పందం అన్నాడు.
మధ్య జరిగింది అన్నాడు.
అవును,
అంటే ఎడం చేతికి పొర చేతికి మధ్య జరిగిందని ఏం మాట్లాడతాడో కూడా బుద్ధి జ్ఞానం లేదు. ఇంకా
అది వైరల్ అవుతుంది అది ఇప్పుడు ఆ వీడియో.
నేను నాకు శాలువాలు కప్పాలంటాడు, చలేస్తానేమో మరి. శాలువాలు అంటే అయితే తల దుప్పటి కప్పితే రగ్గులు గొంగలు కప్పితే ఇంకా బాగుండు శాలువాల కంటే. నాకు సన్మానాలు చేయాలి చేస్తారు. రేపు పొద్దున్న చింతపరికలు పెట్టుకుని ప్రజల్లోకి వెళ్తే ప్రజలు చింతపరికలు పెట్టుకుని చేస్తారు.
డెఫినెట్గా చేస్తారంటారా, చేయించుకుంటారు ఈయనే?
అదే అడుగుతున్నాడు కాబట్టి ప్రజలే చేస్తారు. రేపు పొద్దున ఎట్టాగ తప్పదు, ఆ సన్మానం తప్పదు. చింతపరికలు తాటి మట్టలతో రోడ్డు మీద పడి చేస్తారు తప్పదు. కడుపు మండిన వాళ్ళు ఉన్నారు కదండి.
ఇప్పుడు balineni srinivas reddy గారు నేను సంతకం పెట్టలేదు, అదేమన్నా ట్యాంపరింగ్ చేశారేమో అని నేను చెప్పి అంటున్నాడు.
అది ఫోర్జరీ కిందకు వస్తుంది, 100% IAS మీదకి వస్తుంది.
ఇప్పుడు దాని మీద కూడా కనీసం ఈ ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలిగా.
అదేనండి పరువు పోగొట్టుకుంటాను ప్రభుత్వం మాత్రం 6 నెలల్లో. ఇప్పుడు 40 years industry అంటారు కదా చంద్రబాబు గారు, నేను అభివృద్ధి నాకు అనుభవం ఉందనే కదా అని చెప్పేది.
అవును, ఉంది కదా, నిజంగానే ఉంది.
నిజం కదా, నిజంగా ఉంది కదా.
అవును.
మరి వాళ్ళు 6 నెలల్లో అది కనపట్లా, కుంటుకుంటా నెట్టుకుంటా ఏదో ముక్కుతా ములుగుతా వచ్చింది ఇప్పుడు దాకా. మొన్న ఈ అరెస్టులు చేసిన తర్వాత కొంత వేగం అందుకుందనేది మనం అనుకుంటున్నాం. ఈ సోషల్ మీడియా ఈ దరిద్రాన్ని బాగా అరికట్టారు.
అవును
100% 6 నెలలు పట్టింది, చిన్నపాటి చేయడానికి 6 నెలలు పట్టింది.
అవును.
ఇంకప్పుడు లేట్ అయ్యే కొద్దీ ఒకవేళ ఢిల్లీలో మోడీ ఏమైనా అనుకుంటాడేమో, అదానీని అనుకుంటే మాకేమైనా వస్తుందేమో అనుకుంటే వీళ్ళు దేవుడు కూడా బాగు చేయలేడు.
అంటే ముందే కౌంటర్ వేశారు jagan mohan reddy గారు. ఏం వేశారంటే, మీరు కనుక రద్దు చేస్తే 1,00,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేసినట్టు నేను మిగిల్చాను, మీరు అది క్యాన్సిల్ చేస్తే ఆ మిగులుదల పోతుంది అన్నాడు కదా.
మరి పోలవరాన్ని ఏం పీకాడు? పోలవరం మరి 5 సంవత్సరాలు ఎందుకు డెవలప్ చేయలే? ప్రజలకు అంత లాభం చేసేవాడైతే పోలవరం కట్టాలి కదా, ఎందుకు చేయలేదు? ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇప్పుడు లాస్ జరుగుతా దొంగతనం చేసేవాడిని నువ్వు పట్టుకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం అని అంటే చంద్రబాబు గారు కూడా సమీక్షించుకోవాలి. ఈ మధ్య నేను కొన్ని వింటున్నాను, పాత జరిగిన అవినీతి అక్రమాలకు సంబంధించిన కాంట్రాక్టులు నేను అన్నింటిని లైసెన్సులు రద్దు చేస్తే రాష్ట్ర అభివృద్ధి ఆగిపోతుంది కాబట్టి లేదా వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఇబ్బంది పెడతారు కాబట్టి, అంటే దొంగ చేయి కొరుకుతాడు కొరుకుతాడు అని అంటే దొంగ కొరికినట్టు వీళ్ళు ముందుగానే సమాచారం ఇచ్చి 5 సంవత్సరాలు ఎవరైతే అంటకాయ గారు అవినీతి దీంతో పనులు చేయకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా కాంట్రాక్టులు తీసుకుని మొబిలైజేషన్ అడ్వాన్సులు తీసుకుని వేల కోట్ల రూపాయలు ఉన్న మెగా ఇంజనీరింగు, షిరిడీస్ ఎలక్ట్రికల్స్, ఇంకా కొన్ని కొన్ని కంపెనీలు, మైనింగ్ కంపెనీలకి మైనింగ్ వసూలు చేసే కంపెనీలు కొన్ని పెట్టుకున్నారు కదా, పేర్లు అవి ఉన్నాయి కదా, ప్రైవేట్ వాళ్ళకి ఏజెన్సీలకి ఇచ్చింది, మీటర్లు తయారు చేసి మీటర్ల సప్లై కంపెనీలు ఇవన్నీ ఉన్నాయి కదా, స్మార్ట్ మీటర్ల కంపెనీలు కొన్ని లక్షల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు అయినవి ఉన్నాయి కదా.
అవును, ట్యాక్స్ వసూలు చేసుకో పెట్టారులేండి. అవును, స్మార్ట్ మీటర్స్. అవును,
వీటన్నిటి మీద చర్య తీసుకుంటే అని చెప్పి వాటిని ఉపేక్షిస్తూ వాళ్ళతో ఏదో మాట్లాడుకుంటున్నారు అనేది బయటకు వస్తున్న సమాచారం. మన ఫోటోలు కూడా వచ్చినాయి.
ఓకే,
మేఘా కృష్ణారెడ్డి అయినా వెళ్ళి ముఖ్యమంత్రిని కలవడం తరచుగా కలిసినప్పుడు ఆ వీడియోలు కూడా బయటకు వచ్చేసినాయి. ఏముంది ఫోన్ ఉంటే ఏముందండి, దూరంగా ఉండి కూడా జూమ్ చేసి లాగేసి ఎవరు వెళ్ళారు, కారు నెంబర్ ఏంటి, ఏ నిమిషానికి ఎక్కడ ఎవరు ఉన్నారు, లేదు కదా.
అవును అవును. ఇప్పుడు ఆయన తీసేసే పరిస్థితి అయితే లేదుగా, పోలవరం ఆయన చేతనే కట్టిస్తున్నారు.
మరి తీయాలి కదా. చంద్రబాబు గారు చిత్తశుద్ధితో చేసేటట్టయితే ఇమీడియట్గా తీసేసి పాత నవయుగాకి ఇవ్వాలి, లేదా ఇంకొకళ్ళకి మళ్ళీ టెండర్లు పిలవచ్చు. అతనికి ఎందుకు ఇవ్వాలి? ఆ మొత్తాన్ని కొలాప్స్ చేసిన మనిషికి ఎందుకు ఇవ్వాలి? మొత్తాన్ని సర్వనాశనం అయిపోయింది కదా కట్టకపోవటం మూలాన, మళ్ళీ ఓలలు పడిపోయి అదంతా కొట్టుకుపోయిందని నిన్న మొన్న చదివాం పేపర్లో.
అంటే కాంట్రాక్టులు మార్చినందువల్ల పనులు మళ్ళీ వేగవంతం కావు కదా,
మరి ఏమవుతుంది? మరి మార్చినప్పుడు నువ్వేం చేసావు? అంత మునుపు ఎందుకు టెండర్ అండి?
మళ్ళీ టెండర్ వేయాలి.
మొన్న నామినేషన్ మీద ఇచ్చారు కదా, నవయుగాన్ని తీసేసి అతనికి ఇచ్చిన టెండర్లు పిలిచారా? పవర్ హౌస్ అవన్నీ ఇచ్చినప్పుడు ఏమి ఇచ్చారు? తీశారు, మార్చారు, ఇచ్చేసారు. ఎందుకు ఎవరు పెట్టుకుంటారు?
అంటే ఆయన అంటే రివర్స్ టెండరింగ్ పెట్టారు, ఇవన్నీ చేశాడు.
ఏమీ లేదండి, ఇవన్నీ ఊరి మొహమాట మాటలు. ఆ మొహమాటం ఉండకూడదు నాయకుడు అనేవాడికి.
ఇప్పుడు రెండు రాష్ట్రాలకు కూడా ఇక్కడ కూడా అదే ప్రాబ్లం. తెలంగాణలో కూడా ఆంధ్ర కాంట్రాక్టర్లు ఎందుకు తీసుకొస్తున్నారు అంటారు, ఉన్న కాంట్రాక్టర్లే వాళ్ళు వాళ్ళ చేతే చేయించుకోవాలి కదా.
తెలంగాణతో ఏమీ కాదండి. దొంగ ఇవన్నీ మనకు తెలిసిన బాగోతాలే. ఆంధ్ర కాంట్రాక్టర్లు ఎందుకు వచ్చారు? కమిషన్లు బ్రహ్మాండంగా ఇస్తారు కాబట్టి పువ్వులో పెట్టి డబ్బులు ఇస్తారు కాబట్టి కేసీఆర్ తెచ్చి పెట్టుకున్నాడు. మరి అప్పుడు దొంగలు ద్రోహులు ఆంధ్ర వాళ్ళు అన్నాడు. మరి ఆంధ్ర వాళ్ళకి ఇవ్వకూడదు కదా. దేశంలో అడవులు ఆకులు కరువా, హైదరాబాద్ ఇండియాలో కాంట్రాక్టర్లు కరువా? గ్లోబల్ టెండర్లు పిలిస్తే ఎందుకు రారండి? ఇవన్నీ నామినేషన్ల మీద తీసుకున్నాయి, కమిషన్ల కోసం, క్విట్ ప్రోకోలు అన్నీ తెలిసిన బాగోతాలే. మనం కొత్త వాళ్ళం భారతదేశానికి.
సో ఇవన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఈ ఒప్పందాలు ఆదానికి జగన్మోహన్ రెడ్డికి మధ్య కుదిరిన ఒప్పందాలు రద్దు కావంటారు.
రద్దు చేస్తేనే చరిత్రలో చంద్రబాబు నాయుడు గారు ఆ మచ్చను తుడుచుకుంటారు. లేకపోతే మాత్రం ఆ జగన్మోహన్ రెడ్డి అనే పేరు పక్కన పేరు లేకపోవచ్చు, కానీ కేసులో ఈయన కూడా నైతికంగా బాధ్యత, పాపంలో ఈయన భాగస్వామ్యం అవుతారు. ఈయన పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజా కోర్టులో మాత్రం వీళ్ళు దోషులుగానే మిగిలిపోతారు.
రద్దు చేస్తేనేమో 1,00,000 కోట్లు నష్టం వచ్చిందని ప్రచారం చేస్తారు.
నష్టం లేదు, సింగనాథం లేదు, అసలు ఏమీ లేదండి. అంతకంటే బ్రహ్మాండంగా తక్కువ వచ్చేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు సోలార్ ఎనర్జీ టెండర్లు అయితే ప్రైవేట్ ఆపరేటర్లు 100 మెగావాట్లు 50 మెగావాట్లు పెట్టుకునే వాళ్ళు కొంతమంది చాలామంది వస్తారు. కొత్త ఎంటర్ప్రెన్యూర్స్ బయటకు వస్తారు, కొత్త ఇన్వెస్టర్స్ బయటకు వస్తారు. ఒకే కంపెనీకి మోనోపోలీగా ఎందుకు చేయాలి? ఇవాళ అన్ని మెగావాట్లు గిగావాట్లు ఇచ్చేవాళ్ళు ఓపెన్ టెండర్లు పిలిచేస్తే మన బయోమాస్ పవర్ ప్లాంట్లోనూ చిన్న చిన్న మినీ హైడల్ ప్లాంట్లు పెట్టిన వాళ్ళు ఎంతమంది వచ్చారు? అటువంటి వాళ్ళు చాలామంది వస్తారు, ఎంటర్ప్రెన్యూర్స్ చాలామంది తయారవుతారు.
కానీ వచ్చినా కానీ ఆదానికి సంబంధించి సెకీ తోటి ఒప్పందం కుదుర్చుకున్నాం అంటున్నాడు. ఆదాని తోటి కాదు మేము కుదుర్చుకుంది, సెకీ తోటి.
సిక్కి అయినా ఏడం చేసి పొరసే ట్రైపార్టీ అగ్రిమెంట్లు అన్నీ తెలిసిన బాగోతాలేనండి, న్యాయస్థానాలకు తెలుసు, నాకు తెలుసు.
ఇప్పుడు
నేను 40 ఏళ్ళ నుంచి రాజకీయం చూశాను, బ్యూరోక్రసీని చూశాను, కాంట్రాక్టులు చూశాను, అగ్రిమెంట్లు చూశాను, ట్రైపార్టీ సబ్ కాంట్రాక్టులు ఎట్లా వస్తాయో చూస్తాము. ఇప్పుడు నాకు ప్రీ క్వాలిఫికేషన్ లేదు, సుబ్బారావు అండ్ కంపెనీకి ఒకటి ఉంది. సుబ్బారావు గారితో మాట్లాడుకుంటా, ఏమంటే మీ పేరుతో నేను టెండర్లు వేసుకుంటాను, వర్కులు నేను చేసుకుంటానంటే సరే అయితే స్టాట్యూటరీ ట్యాక్స్లు మీరు కట్టుకునేటట్టు అగ్రిమెంట్ రాసుకుంటాం. పేరుకేమో మీ పేరుతో కాంట్రాక్ట్ ఉంటుంది, నేను సబ్ కాంట్రాక్ట్ చేస్తాను, మీకు వచ్చిన ఎక్స్పీరియన్స్ నేను చేశాను కాబట్టి తర్వాత నేను క్లెయిమ్ చేసుకుంటాను, రెండో వర్క్కి నేనే మీతో పాటు పోటీకి నేను. ఇవన్నీ తెలియని భాగవతాల.
ఇప్పుడు అదానికి బినామీలు మరి ఇలా
సికి బినామీ అండి. సెకి అనేది ఊరినే అడ్డం పెట్టారు.
సెంట్రల్ పవర్ కార్పొరేషన్ కదా అది,
సెంట్రల్ పవర్ కాస్ట్ ఎవరి చేతిలో ఉంది అది? దానికి ఒక వ్యక్తిత్వం, ఎలక్షన్ కమిషన్ అంతా సెకి అంతే. ఇవాళ ఎలక్షన్ కమిషన్కి ఏముంది
సెంట్రల్ గవర్నమెంట్. అందుకే సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం, అందుకే ఆయన సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం మధ్య జరిగింది ఒప్పందం అది.
అంతే. సిబిఐ, ఈడీ, సెకీలు, ఎలక్షన్ కమిషన్లు ఇవన్నీ అయ్యే బాగోతాలు, మనకు తెలియంది ఏముంది? వాటిని అడ్డం పెట్టుకుని ఊరినే తెచ్చారు. శంకులో పోతే తీర్థం అయినట్టు బైపాస్ చేయడం, ఎక్కడికి పోయినా ఇది పోదు.
అవును.
మురికి అంటింది కదా, ఎన్ని దాటుకొచ్చినా కూడా అక్కడ ఢిల్లీ అమెరికా కోర్టులో బయటకు వచ్చింది కదా భాగవతం, ఎక్కడ పోతారు ఇవన్నీ?
ఇప్పుడు ముందర కాళ్ళకు బంధం వేసినట్టు మీరు రద్దు చేయొద్దు అని చెప్పినట్టేనా జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసిన ఈ వీడియోలో?
ఆ వీడియోలో రద్దు చేసినట్టు ఢిల్లీ వాళ్ళు కూడా ఏమంటారు, పోన్లేమని అంటారేమో మరి. అందుకనే మరి షిరిడి సాయి ఎలక్ట్రికల్స్తో కూడా మరి ఈ మధ్య గత కొన్ని చాలా రోజులుగా కూటమి ప్రభుత్వం అంటగాగుతుందనే మాట తెలుస్తుంది.
ఒకవేళ రద్దు చేశారు అనుకుందాం, అప్పుడు రద్దు చేస్తారు అనుకుందాం.
రద్దు చేయాలి అనుకునేది చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
ఒకవేళ అదే జరిగితే 1750 కోట్లు మళ్ళీ వెనక్కి తీసేసుకుంటాడా అదాని?
ఏ నష్టమేం జరగదు. అదాని ఇచ్చేటట్టయితే మరి అంత మునుపు తండ్రి ముఖ్యమంత్రిగా ఉండగా కిడ్ ప్రోకోలో చాలామంది డబ్బులు తీసుకుని కొన్ని పనులు అవలా. ఇప్పుడు వ్యాన్ పిక్, లేపాక్షి ఇవన్నీ అవ్వలేదుగా, మరి వాళ్ళకి డబ్బులు ఇచ్చాడా
అవును. కానీ వాళ్ళకి ఇవ్వకపోయినా ఒకటి ఆదాని ఒప్పుకుంటాడా?
అదాని? ఏ 1700 కోట్లు ఏముందండి, హోటల్కి వెళ్తే టీ తాగితే మనం 10 రూపాయలు టిప్ ఇస్తాం, ఓ టిప్ పడేసాను అని అనుకుంటాడు.
ఆదాని రేంజ్లో అంతేనంటారా?
ఏముంది దాంట్లో?
ఇంకోసారి ఎప్పుడో ఉపయోగపడతాడు అనుకుంటారా?
పడకపోయినా ఏముంది, హోటల్లో సర్వర్కి ఇచ్చిన టిప్తో సమానం ఇవ్వాల, అంత మించి వాల్యూ కూడా ఏం చేయరు.
మరి ఆ భయం లేకపోతే ఈయన ఎందుకు రద్దు చేయొద్దని చెప్పి ఇండైరెక్ట్గా సిగ్నల్ ఇస్తున్నాడు?
అంటే ఏదో ఉంటుంది, షిరిడి సాయికి కూడా పోతుంది కదా, ఆ షిరిడి సాయి కుటుంబ సంస్థ కదా, అది కనుకుంటే తన కుటుంబానికి లాభం కాదా? అసలు నువ్వెవరో మాట్లాడటానికి, చేయటానికి వీల్లేదని అంటానికి ఒక పెద్ద హడ్డిల్వి నువ్వు, రాష్ట్ర అభివృద్ధికి హడ్డిల్వి నువ్వు. నువ్వెంత దుర్మార్గం చేసి అవినీతి అయిన తర్వాత మూసుకుని ఇంట్లో కూర్చోవలసింది పోయి నువ్వు రద్దు చేయొద్దని డిక్టేట్ చేయడానికి నీకున్న హక్కు ఏంటి అసలు? ప్రభుత్వానికి విశేషమైన అధికారం ఉంది. ప్రజలు ప్రభుత్వానికి మ్యాండేట్ ఇచ్చారు పార్టీకి, వాళ్ళు సమీక్షిస్తారు ఉంచాలా లేదా అనేది. ప్రజల అభీష్టం ఏంటనేది వాళ్ళు చూస్తారు. ప్రజలు ఎట్లా ఉంది, కార్యకర్తలు ఏమంటున్నారు ఏంటని. ఇవాళ ప్రజలు ముక్తకంఠంతో అదానీ పవర్ దాన్ని రద్దు చేయాల్సిందేననే మాట అంటున్నారు. ఎందుకంటే అవినీతి జరిగింది కాబట్టి. ప్రపంచ దేశాలే అదానీ కంపెనీలోంచి వైదొలుగుతున్నాయి. ఇతర దేశాలు కూడా దాంతో మన షేర్ మార్కెట్ అనేది కుప్పకూలిపోయింది.
కానీ ఆదాని చెప్పేది ఏంటంటే అక్కడ జరిగింది ఫ్రాడే తప్పితే లంచం కాదు అని అంటున్నాడు.
ఫ్రాడ్కి లంచానికి తేడా ఏముంది? ఒకటే కదా. ఫ్రాడ్ అంటే ఇంకా పెద్దది చీటింగ్, బ్రైబ్ కంటే ఫ్రాడ్ ఇంకా పెద్దది ఇది.
దానికి ఆయన లేఖ విడుదల చేశారు అదాని గ్రూపు. ఆ లేఖలో ఏముందంటే ఫ్రాడ్ జరిగిందని మేము మాట్లాడుకుంటాం అక్కడ, ఇది America security and stock exchange దగ్గర.
అసలు వెళ్ళమనండి, అమెరికా వెళ్ళాలి కదా ఇతను, అమెరికా వెళ్ళాలి కదా. అమెరికా వెళ్తే లోపల పెడతారు, కప్పెట్టేస్తారు లోపల జైల్లో. అసలు ముందు వెళ్ళాలిగా అక్కడికి. రెడ్ కార్నర్ నోటీసులు ఉన్నాయి. ఇక్కడ కూర్చుని ఏం మాట, ఇక్కడ రక్షణ ఉంది కాబట్టి ఇక్కడ ఏమైనా మాట్లాడతాడు.
ఆయన ఒప్పుకున్నాడు అక్కడ ఫ్రాడ్ జరిగింది, లంచం అనేది అబద్ధం.
ఫ్రాడ్కి లంచానికి తేడా ఉంది. ఫ్రాడ్ ఇంకా పెద్ద కేసు.
అంటే ఇండియాలో లంచం, అక్కడేమో ఫ్రాడ్, దానికి దీనికి మీరు ముడిపెట్టొద్దని ఆయన లేఖ రిలీజ్ చేశారు.
అసలు అట్ట దొంగ ఎప్పుడు కూడా అట్టాగే అంటాడండి. దొంగ ఎప్పుడు కూడా ఇంకా ఎక్కువ పాయింట్లు ఆలోచిస్తాడు. దొంగతనం చేసేవాడు ఇంకా బయటకు రావటానికి ఇంకా లా పాయింట్లు చాలా ఎక్కువ చదువుతాడు. లాయర్ కంటే ఎక్కువ చదువుతాడు లా పాయింట్లు.
సో ప్రధానంగా ఈ ఎపిసోడ్లో 3 పాయింట్లు చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారు. ఏమంటే తన పేరు లేదు ఒకటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో లేని విధంగా తక్కువ రేటుకి నేను కుదుర్చుకున్నాను, అంతకుముందు ఎప్పుడైనా ఈ రేటు కుదుర్చుకున్నారా? అది
50 పైసలు నాకు తెలిసిన సబ్జెక్టు కరెక్షను 40 పైసలు ఎంత ఎక్కువ చేసుకున్నాడు.
అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అంతకుముందు పీపీఎల్
ఆంధ్రప్రదేశ్ పీపీఎల్ ఆంధ్రప్రదేశ్ కాదు, భారతదేశం మొత్తం అంతా ఒక యూనిట్గా చూడాలి ఇవాళ.
అది చోట్ల ఆయన భారతదేశ చరిత్రలో కుదుర్చుకున్న పీపీఎల్లో ఇది తక్కువ రేటు అంటాడు ఆయన.
పీపీఎల్ ఆ రోజు ప్రొడక్షన్ కాస్ట్ ఎంత, ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత, ఈరోజు ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత, దాన్ని బట్టి కదా ఒక వస్తువును ఉత్పత్తి చేసేటప్పుడు దాని కాస్టింగ్ని బట్టి ఆ రోజు మార్కెట్లో అమ్మే రేటు నిర్ణయం ఉంటుంది, సప్లై.
అంతే, డిమాండ్ అండ్ సప్లై. అవును.
తర్వాత ఒక ఇంగ్రీడియంట్, ఒక ముడి పదార్థం కాస్ట్ తగ్గిపోయిన తర్వాత దాని ప్రాజెక్ట్ కాస్ట్ తగ్గిపోతుంది. ప్రాజెక్ట్ కాస్ట్ తగ్గిపోయినప్పుడు ఒకప్పుడు సౌర విద్యుత్ పెట్టాలంటే మెగావాటికి 10 కోట్లు ఉండేది, ఇవాళ 4 కోట్లకు వచ్చేసింది. 4 కోట్లు కూడా కాదు, ఇంకా కరెక్ట్గా కన్జర్వేటివ్గా కనుక మనం చేయగలిగితే సోలార్ ఎనర్జీని 2.5 నుంచి 3 కోట్లలో ఒక మెగావాట్ని మనం తయారు చేయొచ్చు.
2.5 కోట్లు బ్రహ్మాండంగా ఒక మెగావాట్ వచ్చేస్తుంది.
అవును,
వచ్చేసినప్పుడు 2.5 కోట్లు బేస్ చేసుకుని మనకి ట్రాన్స్మిషన్ ఛార్జెస్ పెట్టే రేట్ ఫిక్సేషన్ జరుగుతుంది. అంతేగాని గత ఆ రోజు ఇచ్చారు కాబట్టి అంతకంటే నేను ఇదేని అంటానికి వీలు లేదుగా, తక్కువ అని అంటానికి ఈ రోజు ఉన్న మార్కెట్లు ఎందుకంటే తక్కువకి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అది చెప్పట్లేదు ఆయన,
అదే మరి దాసిపోయి మాట్లాడేది.
అది చెప్పట్లేదు.
ఆ 6 కోట్ల రూపాయలు పెట్టి నేను చేశానంటాడు. నిజంగా చేస్తే వాళ్ళు 4-3 కోట్లకే మెగావాట్ తయారయ్యే ఇది వాళ్ళు ఉంది వరల్డ్ వైడ్గా.
ఇప్పుడు రేపు జనవరి నుంచి ఆయన ప్రజల్లోకి వెళ్ళి నా పేరు లేదు అమెరికా ఛార్జ్షీట్లో ఒకటి, రెండు రాష్ట్ర చరిత్రలో ఇంతకన్నా తక్కువ రేట్ లేదు, మూడు
ప్రజలు చాలా తెలివిగలళ్ళు. ఇవాళ ఏ పేజీలో ఉందో ఆ పేజీ ప్రింట్అవుట్లు తీసి ఊరూరు వాడవాడ పెడతారు. 54 పేజీలు నా దగ్గర ఉంది పీడిఎఫ్, అది ఎక్కడెక్కడ ఉందనేది ప్రతి ఊళ్ళోనూ పెడతారు. అరే బాబు నీ పేరు ఇది, ముఖ్యమంత్రి అంటే ఇది, అగ్రిమెంట్ అంటే ఇది, నువ్వు సంతకం పెట్టింది ఇది, నువ్వు ఎయిర్పోర్ట్ నుంచి కారు పంపింది ఇది, నువ్వు ఇన్ని గంటలు కలిసి కూర్చొని మాట్లాడుకుంది ఇది, నీ పేరు ఉందా లేదనేది ఇదే చాలు. నువ్వు ముఖ్యమంత్రి అంటే ఎవడో, చీఫ్ మినిస్టర్ అంటే నువ్వే కదా, అన్నీ పెడతారండి. నువ్వు ఏం మాట్లాడినా లేదు. ఇంకేదైనా మాట్లాడానుకో
మూడో పాయింట్ ఏంటంటే మధ్యవర్తి అనేవాళ్ళు లేరు దీంట్లో.
నేనే తీసుకున్నాను. మరి మధ్యవర్తి అంటే మరి 1750 కోట్లు, మళ్ళీ 10 కోట్లు 50 కోట్లు బిజ్జలో గిజ్జలో ఎవడన్నా తిన్నాడు అనుకోండి, మళ్ళీ ఎందుకని చెప్పి మొత్తం డైరెక్ట్గానే మూడు పిల్లలే చూసుకుని ఉంటారు. మీడియేటర్ ఎందుకు ఇంకా
తమాషా ఏంటంటే ఈ ఒప్పందాలన్నీ కూడా బీజేపీ ఇతర రాష్ట్రాల్లో కుదుర్చుకుంది. అదాని గ్రూప్
అని బురదాళ్ళ మీద వేసేసేస్తే శుభ్రంగా సేఫ్ కదా.
5 రాష్ట్రాలు కుదుర్చుకుంది, ఎక్కడ కూడా బీజేపీ ప్రభుత్వం లేదు.
అదే మోడస్ ఆపరండి అట్లా ఉంటుంది. ఎందుకంటే మాకేం లేదు కదా అని చెప్పుకుంటానికి. రేపు పొద్దున ఎందుకు బీజేపీ కూడా చెబుతుంది అనమాట, అక్కడికి వెళ్ళి చేసుకురండి, ఇక్కడికి వెళ్ళి చేసుకురండి, చేసేవాళ్ళు వీళ్ళేగా, వాళ్ళు చెబితే ఇక్కడ జరుగుతాయిగా. ఈడీ ఎంత ఈడీ మహిమ అనమాట అండి. ఈడీ కన్సర్న్లు ఇవన్నీ జరుగుతాయి. ఈడీలు సిబిఐ కన్సర్న్ల్లో కేంద్ర ప్రభుత్వం యొక్క కేంద్ర హోంశాఖ మంత్రి గారి డైరెక్షన్లో ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ తెలియని భాగవతాల. ఇవాళ మనం ఏదో మాట్లాడుకుంటున్నాం, తెలియగలాలు అనుకుంటున్నాం సిఎస్ గారు. మనకంటే వ్యవసాయం చేసే కూలీలు అంతకంటే మనకంటే చాలా గొప్పగా ఆలోచిస్తున్నారండి.
చాలా ఇప్పుడు అవును, ఇప్పుడు అసలు సమాచారం వాళ్ళ దగ్గరే ఎక్కువ.
విపరీతంగా ఉందండి. మీరు అసలు అమోఘమైన తెలివితేటలు. వాళ్ళు ఏదంటే వాళ్ళ జాతకం అక్కడ ఉండి గ్రామాల్లో ఉంటున్నారు, ఆ ఊళ్ళో టీ బంకుల దగ్గర అక్కడక్కడ ఉంటున్నారు. ఏదో మనకేదో వచ్చి హైదరాబాద్లో కూర్చుని, మా ఢిల్లీలో కూర్చుని మేము చాలా మేధావులు గొప్ప వాళ్ళమని కళ్ళగా అంటున్నాం. ఇవాళ ఈ సోషల్ మీడియా ఇదంతా టెక్నాలజీ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళకి క్షణాల్లో అందుకుండా వెళ్ళిపోతుంది.
క్షణాలు అందుతుంది.